ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 సెప్టెంబర్ 2 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి అనేక రంగాల్లో మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం, స్నేహితుల ప్రోత్సాహం లభించి మీ ప్రతిభ గుర్తింపును పొందుతుంది. సమావేశాలు, కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కొత్త విషయాలు నేర్చుకోవడం, చెడు అలవాట్లు తగ్గించడం, మానసిక శాంతి పొందడం సాధ్యమవుతుంది. ఆర్థికంగా లాభాలు కలగడం, ఆకస్మిక ధనప్రాప్తి, పెట్టుబడులు పెరగడం కనిపిస్తాయి. వ్యాపారాల్లో డబ్బు ప్రవాహం ఏర్పడి కష్టతరమైన సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగులకి దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. సంతాన ప్రాప్తి, గృహ నిర్మాణం, భూమి కొనుగోలు వంటి అంశాలు సానుకూలంగా ఉంటాయి. మహిళలకి సంతానం విషయంలో శుభవార్తలు వినిపించి కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఆభరణాలు, వ్యాపార లాభాలు లభిస్తాయి. విదేశీ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. మొత్తానికి ఈరోజు మీ కృషి ఫలించి అన్ని రంగాల్లో శ్రేయస్కర ఫలితాలు పొందుతారు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గాయత్రి కవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.